కొవ్వూరు పట్టణంలో నిర్మించిన టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందిస్తామని ఎమ్మెల్యే కొవ్వూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తలారి వెంకటరావు అన్నారు. గురువారం ఆయన మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, కౌన్సిల్ సభ్యులతో కలిసి ఇళ్ల సముదాయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయాలని సూచించామని అన్నారు. ప్రస్తుతం డ్రైనేజీ పనులు జరుగుతున్నాయని అన్నారు. ఎమ్మెల్యే వెంట అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు.
ఈరోజు కొవ్వూరు కాన్స్టిట్యున్సీ కొవ్వూరు టౌన్లో టిడ్కో హౌసెస్ని సుమారుగా టూ బెడ్రూమ్ రెండు వందల నలభై, సింగిల్ బెడ్రూమ్ రెండు వందల నలభై ప్లాట్లని మన లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని కారణాల వల్ల, అంటే గతంలో ఇచ్చిన కారణాల వల్ల అన్నీ పెండింగ్ పడిపోతున్నాయి. లబ్ధిదారులు ఎవరు ఇక్కడ వరకు రాలేదు. దాన్ని ఇవాళ సందర్శించి దాని కాంట్రాక్టర్ను, అదేవిధంగా ఈ రోడ్స్ డ్రైన్స్ చేసే ఆ కాంట్రాక్ట్ ఇద్దరితో మాట్లాడడం జరిగింది. అవి వన్ మంత్లో, అంటే సుమారు అది చెప్పడం వన్ అండ్ ఫార్టీ డేస్ అన్నారు, వన్ మంత్లో దాన్ని టోటల్గా కంప్లీట్ చేసి లబ్ధిదారులకి ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళందరినీ ఇక్కడ ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాకి నేను సాయశక్తులా కృషి చేస్తున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో పేదింటి అక్క చెల్లెల కల నెరవేర్చడం కొరకు సుమారుగా బయట ఇచ్చిన టౌన్లో సెంటు, మన రూరల్లో సెంటున్నర భూమి ఇచ్చి ముప్పై రెండు లక్షల మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా టౌన్లో వచ్చేసరికి టిడ్కో హౌస్ ఇస్తారు. నేను రాజమండ్రి, మన తుని, మా పెద్ద పెద్ద సిటీల్లో ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అన్నీ కూడా చక్కగా టిడ్కో హౌసెస్ కూడా ఓపెన్ చేశారు. గతంలో ఇవాళ ఫోర్ ట్వంటీ స్క్వేర్ ఫీట్స్కి దాదాపుగా వన్ ల్యాక్ ఉండేది. దాన్ని ముఖ్యమంత్రి గారు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వెనక్కి రిటర్న్ ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా లబ్ధిదారులు కూడా ఎవరు లాస్ పోకూడదనే ఉద్దేశంతో అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి దాన్ని ఇవ్వడానికి మేమంతా మా మండలంలో, మా మా టౌన్లో ఉన్న నాయకులు, పెద్దలు అందరూ అందరి సమక్షంలో ఈ కార్యక్రమం చేయడానికి మేము కంకణం కట్టుకుని ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రి గారు చూస్తే ఏదైనా చక్కని రీతిలో అన్నీ చేద్దాం అనే ధోరణితో ఉంటే మరి ఇవన్నీ కంప్లీట్ కాలేదు. మాకు నేను కూడా నేను కూడా కొత్తగా వచ్చాను కాబట్టి నాకు కూడా ఇదంతా కొత్తగా ఉంది వాతావరణం. దాన్ని త్వరలోనే, అంటే గౌరవ మంత్రివర్యులు మొత్తం దీని దగ్గరుండి చాలా వరకు సాధించినప్పటికీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. వాటన్నింటినీ వన్ వన్ ఒక నెల టైం తీసుకుని నెలలో ఈ టిడ్కో హౌసెస్ని, అంటే మన ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వాళ్ళు ఎవరు ఎవరు లబ్ధిదారులు వాళ్ళకి ఇందులో వచ్చేలాగా ఏర్పాటు చేయడం నాకు కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తాను.